కావ్య తన గదిలోనికి వచ్చి మెడిసిన్ వేసుకుంటుంది. అలా తనైతే మెడిసిన్ వేసుకొని వాటర్ తాగి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇదంతా కూడా చాటుగా రాహుల్ అలాగే రుద్రాణి చూస్తూ ఉంటారు. ఇక వాళ్ళైతే కావ్య ఎలాంటి ట్యాబ్లెట్స్ వేసుకుంది, అసలు కావ్య ఎందుకు ట్యాబ్లెట్స్ వేసుకుంది అని చెప్పి మొత్తం అంతా కూడా వెళ్ళి లోపలికి చెక్ చేస్తారు. ఇక ఆ రా రాహుల్ అయితే ఆ ట్యాబ్లెట్స్ ఓపెన్ చేసి ఆ ఫోటో తీసి తీసుకొని వస్తాడు. ఇక అక్కడ ఉన్న రుద్రాణి అయితే ఆ ఫోటోని గూగుల్లో సెర్చ్ చేసి ఇవి దేనికోసం వేసుకుంటారో అని చెప్పి సెర్చ్ చేస్తూ ఉంటుంది. ఇక సెర్చ్ చేశాక ఇది గూగుల్లో కొట్టేసరికి ప్రెగ్నెంట్ అమ్మాయిలు వేసుకునే ట్యాబ్లెట్స్ లాగా కనబడతాయి. ఇక ప్రెగ్నెంట్ లేడీస్ వేసుకునే ట్యాబ్లెట్స్ ఇక్కడ ఉండడం ఏంటి, కావ్య అవి వేసుకోవడం ఏంటి అని చెప్పి రుద్రాణి అయితే ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న రాహుల్ అయితే ఏమోనమ్మా కావ్య ప్రెగ్నెంటా అని చెప్పి రాహుల్ అంటాడు. ఇక ఈ విషయం వెంటనే రుద్రాణి అయితే అక్కడ ఉన్న యామినికి కాల్ చేసి చెబుతూ ఉంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న యామిని అయితే ఏంటి కావ్య ప్రెగ్నెంటా, ఈ విషయం వెంటనే నేను బావకు చెప్పి బావకు నేను దగ్గర అవుతాను అని చెప్పి యామిని అంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న రుద్రాణి అయితే నువ్వు ఏం చేస్తావో ఎలా చేస్తావో తెలీదు, కావ్య ఎలా ప్రెగ్నెంట్ అయింది ఏంటి అన్నది ఇవన్నీ కూడా వివరాలు కనుక్కో, నేను నేను నీకు చేయవలసిన హెల్ప్ నీకు చేస్తానని చెప్పి రుద్రాణి అంటుంది. ఇక ఆ మాట వినగానే యామిని అయితే నేను వెంటనే ఈ విషయం బావకు చెబుతాను, ఆ కావ్య ప్రెగ్నెంట్ అనేసరికి బావ ఎలా ఎలా రియాక్ట్ అవుతాడో నేను చూస్తానని చెప్పి యామిని అంటూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న రాజు అయితే తన గదిలో అలా కావ్య గురించి ఆలోచిస్తూ అక్కడే అలా నిలబడి ఉంటాడు. ఇంతలో అక్కడికి యామిని వెళ్ళి జరిగిందంతా నిజం చెప్తుంది. దాంతో అక్కడ ఉన్న కావ్య అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక రాజు రాజు కావ్య దగ్గరకు వచ్చి నువ్వు ప్రెగ్నెంటా అని అడిగేసరికి కావ్య ఏం సమాధానం చెప్పనుంది. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.